2 కిలోల రొయ్యల తొక్కు పెడతాన్నా. ఇంతకు ముందే డ్యాములో పట్టుకొచ్చిండ్రు. కిలోల చొప్పున చెప్తా, మంచిగా ఉంటుంది, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు కడుగుతా, ఎట్లా కడుగుడో చూపిస్తా. చేయరానలు కూడా చేసుకోవచ్చు. రొయ్యలు ఉడుకు నీళ్ళు కాగబెట్టుకోవాలి. ఉడుకు నీళ్ళల్లో వేయాలి. ఉడుకు నీళ్ళు కాగబెట్టి ఉడుకు నీళ్ళలో పెట్టుకోవాలి. ఇక ఇట్లా ఉడుకు నీళ్ళలో పెట్టంగానే ఎర్రగా అవుతాయి. ఇక మళ్ళీ ఒక తట్టలకు వేసుకోవాలి, ఎర్రగా అవుతాయి. ఇక ఉడుకు నీళ్ళలో అయితే ఇట్లా వస్తుంది అట్టిగానే బుర్రలు. రొయ్యలకు వట్టిగానే ఇట్లా బుర్ర దేని దానికే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా తీసుకోవాలి మెల్లగా. ఇక ఇట్లా అంటేనే వస్తుంది. ఇటు పొట్టే ఎక్కువ ఉంటుంది. 2 కిలోల రొయ్యలు కానీ ఇక బుర్రలు బాగా వెళ్తాయి. ఇలా కండగడ్డ గేగులు వలె ఇట్లా ఇంత అంత వెళ్తుంది గేగు, గిట్ల వెళ్తుంది. 2 కిలోల రొయ్యలకు ఇక కిలో తరుగు పోయింది పొట్టు, ఇక కిలో ముక్కలు అయినాయి. ఈ కిలోకి ఎట్లా వేసుకున్నది కొలతలు చెప్తా. ఉప్పు వేసి కడుక్కోవాలి రొయ్యలు. మంచిగా వాసన రాకుండా ఉంటుంది, నీసు నీసు వాసన రాకుండా ఉంటుంది. ముళ్ళు ఉండదు కదా రొయ్యలకు, మంచిగా ఉంటుంది ఇక పచ్చడి. ఇట్లా చిన్నగా కోసుకోవాలి పచ్చడకు, మంచిగా ఉంటుంది ఇక గోలి పచ్చడి.
చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి, గింత గింత. ఇక ఇట్లా చికెన్ ముక్కలు లెక్క కోసుకోవాలి. నూనెలో మంచిగా గోలుతాయి. ముక్కలు కాటన్ బట్ట వేసి కాటన్ బట్ట మీద వేసుకొని పదన లేకుండా తుడుచుకోవాలి. నూనెలో వేస్తే చిట చిట అంటది అన్నట్టు. మంచిగా ఇట్లా విడివిడి చేసుకొని బట్టతోని పదన తుడుచుకుంటే అయిపోయాయి. ఇక గిట్లా అంటే పదన పోతుంది. నూనెలో వేస్తే చిట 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 అంటది. లేకపోతే గట్టిగా అనద్దు, మీద మీద గిట్లా నుజ్జు నుజ్జు అవుతాయి. లేకపోతే పదన మీద మీద తుడుచుకోవాలి ముక్క. పదన లేకుండా అయిపోయింది. బట్ట మీద వేయంగానే పదన అంతా ఇనుకుతుంది. ఇట్లా రాస్తే అయిపోతుంది ఈ పదన అంతా. ఇక పదన వేయింది, పదన లేకుండా అయింది. 2 చెంచాల మెంతులు వేసుకోవాలి. కొంచెం దూరంగా వేయించుకోవాలి. దూరగా వేగినాక 1 చెంచా జీలకర్ర వేసుకోవాలి. 2 చెంచాల ధనియాలు వేసుకోవాలి. ఒక 10 యాలకులు వేసుకోవాలి. 10 లవంగాలు వేసుకోవాలి. 1 చెంచా మిరియాలు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి దూరగా, మాడిపోకుండా ఊకే వేయించుకోవాలి ఇట్లా. ఒక 2 దాల్చిన చెక్కలు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి, మాడిపోతాయి, చూసుకుంటా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి. ఇట్లా వేగంగానే దించుకోవాలి.
ఇవి ఒక పళ్ళెంలో పోసుకోవాలి, చల్లారుతాయి. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. కిలో ముక్కలకు ఒక అరకిలో నూనె పోసుకోవాలి. మంచిగా మునిగి మంచిగా కాలుతాయి. మిగిలింది మళ్ళీ నీసు కూరల్లో పోసుకోవాలి. రొయ్యల కూరల్లా, చేపల కూరల్లా, చికెన్లా పోసుకోవాలి మిగిలితే. నూనె కాలింది. ఇక ఒక్కొక్క ముక్క వేసుకోవాలి విడివిడిగా, మన చికెన్ ముక్కల్లాగా. ఒకటేసారి ముద్దలు ఎత్తే కాలాయి. 2 వాయిలు వేసుకోవాలి. వేసినాక ఒకసారి గిట్లా అనాలి, మంచిగా కాలుతాయి. మంచిగా కాలుతాయి ఇక విడివిడిగా కొన్ని కొన్ని వేసుకుంటే మంచిగా కాలుతాయి ముక్కలు. వేసి అట్నే ఊకోవద్దు, గంటతో ఇట్లా ఊకి అనుకోవాలి, జల్లి గంటతో మంచిగా కాలుతాయి. కలుపుకున్న కొద్దిగా కాలుతాయి మంచిగా. ఎంత మంచిగా కాలితే అంత మంచిగా ఉంటుంది పచ్చడి. ఇట్లా ఎర్రగా కాలాలి, ఇంకా కొంచెం కాలాలి. ఇక ఇట్లా ఎర్రగా కాగానే తీసుకోవాలి. ఇక ఎర్రగా అయినాయి. ఎంత గోలితే అంత మంచిగా ఉంటుంది పచ్చడి. మంచిగా గోలినాయి. ఇక అన్ని ఇట్లా గోలించుకోవాలి. వాయనక వాయి అన్నీ గిట్నే వేసుకోవాలి ముక్కలు గోలేదాకా. ఇక కాలినాయి, ఇక తీసుకోవాలి. మంచిగా కాలినాయి. నూనె తొక్కుకు సరిపడా అంత ఉంచుకొని కిలో ముక్కలకు పావు కిలో నూనె ఉంచుకోవాలి ముక్కుట్ల. ఇక ఒక 5 యాలకులు వేసుకోవాలి, 10 లవంగాలు వేసుకోవాలి. ఇక నూరుకున్న అల్లం వెల్లిపాయ ఒక 4 చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇదే గోరువెచ్చని నూనెలో అల్లం వెల్లిపాయ మంచిగా కలుపుకున్నాక ఉప్పు వేసుకోవాలి 2 చెంచాలు, కిలోకు 2 చెంచాలు. కారము 4 చెంచాలు వేసుకోవాలి. పచ్చళ్ళ మనం ఇప్పుడు వేయించుకున్న జీలకర్ర మెంతులు, ధనియాలు, యాలకులు, లవంగాయలు మెత్తగా పట్టుకున్న మిక్సీతోటి ఇక ఇది పోసుకోవాలి. ఈ పౌడరు మసాలాలు మంచిగా కలగలవాలి. కిలో ముక్కలకు 6 నిమ్మకాయలు పిండుకోవాలి. ఇట్లా అయిపోయినాయి. మంచిగా కలుపుకోవాలి. కారంకు మంచిగా పట్టేటట్టు పులుపు, కారం, మసాలాలు, ఉప్పు మంచిగా పట్టేటట్టు అల్లం వెల్లిపాయ మంచిగా కలపాలి. కలుపుడు అయింది. ఇక ముక్కలు పోసుకోవాలి. రొయ్య పచ్చడి మీరు కూడా చేసుకోరు, మంచిగా ఉంటుంది. రేపటి వరకు అయితే మంచిగా ఉంటుంది. అల్లం, కారం, ఉప్పు, మసాలాలు బట్టి మంచిగా ఉంటుంది ఊరినాక. మీరు కూడా చేసుకోరు రొయ్యల పచ్చడి. పదన దాకనియద్దు, ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. సూపర్ ఉంటుంది తొక్కు, మీరు కూడా పెట్టుకోండి రొయ్యల పచ్చడి. మీరు కూడా చేసుకోర్రి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.